శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఆగస్టు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ పక్ష ప్రారంభంలో ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు కుంభరాశిలోనే శని వక్రగమనంలో ఉండడం జరిగింది. అలాగే మీనరాశిలో రాహు, వృషభ రాశిలో కుజ గురులు, మరి కర్కాటక రాశిలో రవి, సింహరాశిలో శుక్ర బుధులు, కన్యారాశిలో కేతువు. సో ఈ నెల ఈ పక్షం ముఖ్యంగా ఏంటంటే మనకి ఆషాఢ మాసం నడుస్తూ శ్రావణ మాసంలోకి మారడం జరుగుతుంటుంది. అందువల్ల ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి నెల. ముఖ్యంగా స్త్రీలకి, అలాగే స్త్రీ దేవతల్ని ఆరాధిస్తున్న వాళ్ళకి ఈ నెలలో ఎక్కువ ధనయోగం ఏర్పడుతుంది. ముఖ్యంగా మనకి ఈ నెలలోనే గరుడ పంచమి ఆగస్టు 9వ తారీఖున రావడం, అది సంతానం లేని వారికి, ఆర్థిక సమస్యలతో ఉన్న వాళ్ళకి ఆ రోజు విధి విధానంగా విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల మనకి అదృష్టం కలిగే అవకాశం ఉంది. ఈ పక్షంలో బుధగ్రహం వక్రగమనం పొందడం జరుగుతుంది. సో బుధుడు వక్రగమనం పొందడం వల్ల చాలా వరకు కొన్ని రాశులకి మంచి ఫలితాలు రావడం జరుగుతుంటుంది. అలాగే మనీ రొటేషను ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. విద్యార్థులు విద్య యందు ఎక్కువ శ్రద్ధ చూపడం కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మరి ఇదే శ్రావణ మాసంలో వస్తున్నటువంటి వరలక్ష్మి వ్రతం కూడా ఈ నెల ఆగస్టు 16వ తారీఖున రావడం, అది విధి విధానంగా అందరూ అనుకుంటారు కేవలం ఇది స్త్రీలకు సంబంధించిన వ్రతమే అనుకుంటుంటారు. కానీ అలా కాకుండా మరి కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలతో పాటు వాళ్ళు ఎంత విధి విధానంగా నియమంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తారో పురుషులు కూడా, అంటే వాళ్ళు భర్తలు అవ్వచ్చు, వారి యొక్క సంతానం అవ్వచ్చు, వారు కూడా చాలా నియమంగా విధి విధానంగా ఉంటూ ఆ రోజు లక్ష్మీ అమ్మవారిని, విష్ణుమూర్తి అమ్మవారిని ఆరాధించడం వల్ల ఖచ్చితంగా జాతకంలో ఉన్నటువంటి చాలా దోషాలు పరిహారం అవుతాయి. ముఖ్యంగా వివాహం కాని అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ వరలక్ష్మి వ్రతం రోజు విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులై తొందరగానే వివాహం జరగడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే మిగతా మాసాల కన్నా ఈ శ్రావణ మాసం అన్నది వివాహాలకి శ్రేష్టమైనది. అలాగే రెమెడీస్ ఏమన్నా మనం చేసుకుంటే అది వివాహం కొరకు అవ్వచ్చు, ఆర్థిక సమస్యల పరిష్కారం గురించి అవ్వచ్చు, ఆ పరిహారం కూడా మనకి చక్కగా మిగతా వాటికన్నా ఈ మాసంలో ఎక్కువ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి మన సభ్యులందరూ కూడా ఈ ఆషాఢ మాసంతో ప్రారంభమై మరి మనకి శ్రావణ మాసంతో ఇంకా మొదలవబోతున్నటువంటి ఈ పక్ష ఫలితాల్లో ఈ బుధ వక్ర గమనం వల్ల కొన్ని ఫలితాలు మారడం జరుగుతుంటుంది. అది విధి విధానంగా మీరు తెలుసుకొని మరి చివరిలో చెప్పబోయే పరిహారాలు కూడా పాటించడం వల్ల చక్కని ఫలితాలు పొందుతారని ఆశిస్తూ, తులారాశి వారికి ఈ పక్ష ప్రారంభంలో రెండు శుభగ్రహాలు లాభస్థానంలో ఉండగా ప్రారంభం అన్నది చాలా వరకు ఆగిపోయినటువంటి పనులు తిరిగి ప్రారంభించే సమయం ఈ రాశి వారికి ప్రారంభమైంది. ముఖ్యంగా ఆగస్టు 5వ తారీఖు నుంచి బుధుడు వక్రగమనం పొందుతున్నాడు. భాగ్యాధిపతిగా ఉన్నటువంటి బుధుడు లాభస్థానంలో వక్రగమనంలో ఉండడం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, అలాగే విద్యార్థులకి కూడా గతంలో మీరు ఏదన్నా ప్రయత్నం చేసి అది ఏదో కారణం వల్ల ఆగిపోయి ఉంటే తిరిగి మళ్ళీ మీరు ఆగస్ట్ 5 తర్వాత ప్రయత్నం చేస్తే 100% మీకు ఆ పని సక్సెస్ అయింది. అది వీసా కూడా అవ్వచ్చు, లేదంటే ఏదన్నా కాలేజీలో సీటు గురించి అవ్వచ్చు, లేదంటే మీరు ఒక సెలబ్రిటీ అయి ఉంటే మీకు ఒక మంచి అవకాశం, అది సినిమా అవకాశమా రాజకీయ అవకాశమా అన్నది మీ మీ ప్రయత్నాలు బట్టి మీ మీ స్థాయిని బట్టి ఆధారపడి ఉండే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే మీ మనసులో ఉన్నటువంటిది కోరిక గతంలో ప్రయత్నం చేసి విఫలమైంది, ఇప్పుడు సక్సెస్ అయ్యే అవకాశం ఉన్నది. అలాగే శుక్రుడు, రాశ్యాధిపతి శుక్రుడు అష్టమాధిపతి లాభస్థానం అన్నది ఒక విధంగా ఆకస్మిక ధనలాభం. అలాగే మీ మనసులో ఎవరినైతే కలవాలనుకుంటున్నారో, ఎవరి నుంచే మీరు ఫేవర్ ఆశిస్తున్నారో వాళ్ళ నుంచి మీకు ఖచ్చితంగా ఒక ఫేవరబుల్ వార్త వచ్చే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క ఆనందానికి కూడా కారణమవుతుంది. అది ధనం కావచ్చు, ఏదైనా ఆస్తి కావచ్చు, లేదంటే మీకు అత్యంత ప్రేమిస్తున్నటువంటి వారు కూడా కావచ్చు. సో ఏదైనప్పుడు కూడా ఈ బుధ శుక్రుల కాంబినేషను మీ జీవితంలో ఒక మరపురాని సంఘటన మిగిల్చివేయడం మాత్రం 100% జరుగుతుంది. సో అలాగే మంచివారి యొక్క పరిచయం, వాళ్ళు మీ అభివృద్ధికి సహకరించడం, అలాగే స్త్రీ ఆస్తి మీకు కలిసే అవకాశం ఉన్నది. అష్టమాధిపతి ఉన్నగా శుక్రుడు లాభస్థానంలో ఉండడం వల్ల స్త్రీ ఆస్తి అంటే మీ అమ్మగారిది అవ్వచ్చు, మీ అక్కగారిది అవ్వచ్చు, భార్య తరపు అవ్వచ్చు, ఈ విధంగా మీకు కలిసే అవకాశం ఉంది. అయితే ఈ రాశి వారికి ఎక్కువగా నమ్మక ద్రోహం జరుగుతూ ఉంటుంది. సో అది మీరు ఖచ్చితంగా గమనించుకోండి. మీ చుట్టుపక్కల ఉన్నవాళ్లే మీ అభివృద్ధికి కారణమైన వారు అవ్వచ్చు, లేదంటే మీకు సహకారంగా ఉన్నవాళ్ళు కావచ్చు. ఖచ్చితంగా సమయం చూసి మీకు ఏదో విధంగా నష్టాన్ని కలిగించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి అది ఆ విషయాన్ని ఖచ్చితంగా గమనించండి. అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊహించరు, వీళ్ళు ఈ విధంగా చేస్తారని మాత్రం ఊహించరు. అటువంటి వాళ్ళ చేతిలోనే మీకు ఒక ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి అది ఈ సమయంలో కూడా కావచ్చు. ఎందుకంటే మీ యొక్క లాభాన్ని వాళ్ళు కూడా లాభంగా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి మీరు ఒక అప్రమత్తంగా ఉండడం మంచిది. సో ఏదైనా ఇంకా అష్టమంలో ఉన్నటువంటి కుజ గురులు, ఖచ్చితంగా కుజుడు అష్టమంలో ఉన్నప్పుడు విపరీతమైనటువంటి కోపానికి, యాంగ్జైటీకి గురవుతుంటారు. ఆ తొందరపాటుతనంలో కొన్ని నిర్ణయాలు తీసుకొని నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్త వహించవలసినటువంటి సమయం. ధన సప్తమాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు ధనలాభం బాగుంది, కానీ ఆరోగ్యపరంగా ముఖ్యంగా డయాబెటిక్ లాంటి వాళ్ళ పేషెంట్లు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. అలాగే ఏదైనా వాహనాలు వేగంగా నడిపేవారు, ప్రమాద అంచులో వృత్తి చేస్తున్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. అంటే గురువు అక్కడ ఉండడం వల్ల ఏంటంటే పెద్ద ప్రమాదం జరగకపోవచ్చు, కానీ కొంతవరకు జాగ్రత్త అవసరం. సో ఏదైనా ఈ ధనయోగాలు మీకు చక్కగా ఏర్పడ్డాయి. ధనాధిపతి అష్టమ స్థితి, అష్టమాధిపతి లాభస్థితి కంపల్సరీగా మీకు భార్య తరపు నుంచి కానీ అలాగే పూర్వీకుల దగ్గర నుంచి ఏదైనా సహకారం లభిస్తుంది. మరి గవర్నమెంట్ సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా చాలా అనుకూలించే అవకాశం ఉంది. దశమంలో రవి దిగ్బలుడై లాభస్థానం వైపు ప్రయాణించడం జరుగుతుంది. ఆగస్టు 16 తర్వాత రవి కూడా లాభస్థానంలోకి రావడం వల్ల కంపల్సరిగా ప్రభుత్వ పథకాలు కానీ ప్రభుత్వ పదవి కానీ మీకు అనుకూలించే అవకాశం ఉన్నది. అలాగే వృత్తికారకుడు శని భగవానుడు మీకు దశమంలో ఉన్నటువంటి రవికి షష్టాష్టకాలు రావడం వల్ల చాలా వరకు మీకు ఈ వృత్తిలో సడన్గా ఏదైనా మార్పు రావడం కానీ వృత్తిపరమైన సమస్యలు ఎదుర్కోవడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి వృత్తిపరమైన విషయాల్లో మీరు ఆగస్టు 16 వరకు చాలా అప్రమత్తంగా ఉండడం మంచిది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీలో ఉన్నటువంటి బలహీనతలు కానీ వీక్నెస్లు కానీ మీ మిత్రుల వద్ద కానీ ఎవరి దగ్గర కూడా చర్చించవద్దు. మీరు ఒక అడుగు వెనకేస్తే దాన్ని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని మొత్తం నాశనం చేసే వారు మీ చుట్టుపక్కల ఉన్నారని మాత్రం ఎప్పుడూ గమనిస్తూ ఉండండి. ఎప్పుడూ ధైర్యంగా ఉండే ప్రయత్నం చేయండి. ఏదైనా సరే ఏమాత్రం ఎదుటి వాళ్ళకి అవకాశాన్ని ఇచ్చినా మరి మనం అపనిందలు కానీ అపజయం కానీ పొందే అవకాశం ఉంది. మరి ఈ నెలలో ఈ పక్షంలో వస్తున్నటువంటి పండగల్లో ముఖ్యంగా ఏంటంటే మనకి మాస శివరాత్రి. ఈ మాస శివరాత్రి ఆగస్టు 2వ తారీఖున రాబోతుంది. ఖచ్చితంగా ఆ రోజు శని యొక్క ప్రభావం ఉన్నవాళ్ళు లేదా రాబోతున్న వాళ్ళు కూడా ప్రతీ నెల ఒకసారి మాస శివరాత్రి రోజు ఏదైనా శివాలయంలో అభిషేకం చేసుకోవడం వల్ల అభిషేకం చేయడం కుదిరితే కనీసం శివాలయం దర్శించి ఒక 11 ప్రదక్షిణలు చేయటం వల్ల మీకు నెల మొత్తంలో శివుణ్ణి పూజించే ప్రభావం మీ ఖాతాలో వేయడం జరుగుతుంది. కాబట్టి మొత్తం రాబోయే ఈ నెలంతా మళ్ళీ మాస శివరాత్రి వచ్చేంత వరకు కూడా మీకు ఈ మాస శివరాత్రిలో చేసుకునే పుణ్యం ఎల్లవేళ మిమ్మల్ని కాపాడుతుంటుంది. సో అందువల్ల కంపల్సరీగా మాస శివరాత్రి ఒకటి చేసుకోవడం. సో అలాగే మరి ఎక్కువగా సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఆర్థిక పరంగా మనం ఏమీ చేయలేకపోతాం అనుకున్న వాళ్ళు కంపల్సరీగా ఈ మనకి ఈ శ్రావణ మాసంలో వచ్చే తొలి గురువారం రోజు అంటే కంపల్సరీగా మీకు వస్తుంది. శ్రావణ మాసం మనకు ప్రారంభమవుతుంది ఈ పక్షంలోనే. తొలి గురువారం రోజు కంపల్సరీగా మీరు ఏదైనా గోశాలకు దర్శించడం కానీ, లేదంటే మీ కుటుంబంలో కానీ మీ దగ్గరలో ఏదైనా ఒక గోవు ఉన్నప్పుడు మీరు విధి విధానంగా స్నానం చేసి వీలైతే పసుపు రంగు బట్టలు, టీషర్ట్ అన్నా పర్లేదు, లేదంటే పంచా కండువా, లేదంటే పైన ఈ పసుపు రంగు వస్త్రాలు ధరించి మరి గోశాలలో శనగలు అంటే వరలక్ష్మి పూజకు ఉపయోగించే శనగలు కేజీ పావు జాగ్రత్తగా నానబెట్టి, మీ చేత్తోనే నానబెట్టి, అందులో నానబెట్టిన తర్వాత దాంట్లో ఒక పావు కేజీ బెల్లం, ఈ కేజీ పావు శనగలు, అలాగే ఈ పసుపు రంగు అరటిపళ్ళు, దేశవాళీ అరటిపళ్ళు పసుపు రంగు ఉంటాయి కదా, అవి ఒక 3 తీసుకోండి. ఇవన్నీ కలిపి చక్కగా ఒక మంచి ఇస్త్రాకులో పెట్టి ఎవరికైతే మనకి బాగా ఆత్మీయులైన వారికి భోజనం ఏ విధంగా పెడతామో ఆ విధంగా ఆవుకు మీరు మరి అవి తినిపించి ఒక ఆవు ఉంటే ఆవు పెట్టండి, లేదంటే మొత్తం అందరికి కూడా అదే మీరు పెట్టడం. అలాగే ఆవు తింటున్న సమయంలో మీరు గోవు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి గోవు వెనక భాగంలో విధి విధానంగా నమస్కరించుకొని రావటం వల్ల కంపల్సరీగా మీకు మళ్ళా వచ్చే గురువారం వచ్చే లోపల ఎటువంటి ఆర్థిక పరమైన సమస్య అయినా సరే ఖచ్చితంగా తీరవలసిందే. మళ్ళా ఇంకా తీరలేదనుకుంటే మళ్ళా వచ్చే ఆషాఢం, శ్రావణం, ఇంకా అలా ప్రతి నెలలో వచ్చే మొదటి గురువారం రోజు కనీసం 3 సార్లు అయినా చేయండి. ఇది ఖచ్చితంగా మీ యొక్క సమస్యల నుంచి బయట వేస్తుందన్నమాట. అంటే గురువారం శనగలు, పసుపు రంగు వస్త్రాలు, శ్రావణ మాసం ఇది చేసుకోవడం వల్ల కంపల్సరీగా మీరు మీ యొక్క ఆర్థిక పరమైన సమస్యల నుంచి ఏ రాశి వారైనా బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.